నమస్తే అండి, welcome to Sri Lakshmi crystal. చాలా మంది కొన్ని బిల్స్ అనేటివి ఇంట్లో స్టోర్ చేస్తూ ఉంటారండి. అనవసరమైన బిల్స్ అంటే మనకు అనవసరమైన ఖర్చులు ఒక్కొక్కసారి ఎదురవుతుంటాయి. హాస్పిటల్ బిల్స్ కానీ లేదా ఏదైనా షాపింగ్ బిల్స్ కానీ మనకు వాటితో పని లేదు అనుకున్నప్పుడు వాటిని ఇంట్లో ఉంచకూడదండి. అవి ఇంట్లో కనుక స్టోర్ చేస్తే మీరు అప్పుల పాలవుతారు, డెబిట్స్ అనేటివి చాలా పెరుగుతాయండి. అలాంటి బిల్స్ని ఎప్పటికప్పుడు స్మాష్ చేసుకోవాలి. ఈ బిల్స్ని మన సైడ్ కాకుండా బయట సైడ్ ఇలా ఫోల్డ్ చేయండి. రౌండ్గా ఫోల్డ్ చేసి దీన్ని చక్కగా ఒక అగరబత్తికి కానీ దీపానికి కానీ ఇలా పెట్టి దీన్ని కాల్ చేయండి. దీన్ని ఇలా కాల్ చేయండి. కాల్ చేసిన తర్వాత దీని నుంచి వచ్చే యాష్ని తప్పకుండా వాటర్లో కానీ లేదా ఏదైనా మట్టిలో కానీ వేసేయండి. వేసేస్తే మీకు మనీ అట్రాక్షన్ అనేది ఎక్కువగా ఉంటుంది. మీకు అనవసరమైన బిల్స్ కానీ అనవసరమైన డెబిట్స్ కానీ మీ లైఫ్లోకి రావండి. మీరు మనీ కూడా చాలా బాగా సేవ్ చేయొచ్చు. ఓకేనా అండి, thank you.